చాలా బాగుంది. ఎంత అద్భుతం, అద్వితీయ సృష్టి ఇది.
నిజమే దేవర్షి, ఇలాంటి అద్వితీయ సృష్టి స్వర్గంలో కూడా కనపడదు.
అద్భుతం, అద్భుతమే ఇది. ఇలాంటి అద్భుత సృష్టికి నమస్కారం చెయ్యవలసిందే. అద్భుతమే ఇది. శిల్పి మయాసుర, తమ ప్రతిభను వర్ణించడానికి మాటలు చాలవు. తమ ప్రజ్ఞాపాటవాలకు సాటిలేదు. తమరి శిల్పాల ఔన్నత్యం అపరిమితం. ఓ శిల్పి శ్రేష్ఠ, దేవశిల్పి అయిన విశ్వకర్మను ఈ రంగంలో ఎంతగానో అధిగమించారు తమరు.
దేవర్షి, తమరు దేవేంద్రుడు దేవతలతో పాటు ఇక్కడికి వచ్చి నా కళను ప్రశంసించారు. నాకెంతో ఆనందం, మహానందం. కానీ నాకేదో అనుమానం, భయము, ఆశ్చర్యమవుతోంది. తమరందరినీ ఇక్కడ చూసి తమరి రాకలో ఉద్దేశం, తమరి సంబంధం.
అదేగా శిల్పి శ్రేష్ఠ మయాసుర, అదేగా మరి సంబంధం. దేవదానవుల సంబంధం అకారణంగా చెడిపోయింది. ఇంత జరిగినా కూడా రజతపురం, స్వర్ణపురం, లోహపురాల అద్భుతాల వర్ణన విన్నాక ఈ త్రిపురాలను చూడాలని మేం ఆరాటపడ్డాం. మా ఆరాటం కయ్యాల్ని మరిపించి ఇక్కడికి లాక్కొచ్చింది శిల్పి శ్రేష్ఠ. కేవలం తమ శిల్పాల ఆకర్షణ వల్లే మేము అన్ని దుష్పరిణామాలు విస్మరించాం. ఈ పరిస్థితిలో తమరు సహకరించి ఈ త్రిపురాలను చూసే సౌభాగ్యం మాకు కలిగిస్తారా? తమరలా ఆలోచించడం మాకు చింతను కలిగిస్తోంది శిల్పి శ్రేష్ఠ. విషయం ఒకటే, మేము తమరి కళను చూడాలని వచ్చాం. అంటే మాకు మీ పట్ల సదుద్దేశమే, దురుద్దేశం కాదు. మేము తమకు అతిథులం. మీరు కోరి వచ్చిన అతిథులకు త్రిపురాలను చూపిస్తే తారకపుత్రులకు అభ్యంతరం ఎందుకుండాలి? మాతో విరోధులా ప్రవర్తించరులేండి.
అవును, సరిగ్గా సెలవిచ్చారు. తమరు చూడవచ్చిన శిల్పాల గొప్పదనం, వాటి అద్భుత విశేషాలను సృష్టించిన వాణ్ణి నేనే కదా. నా శిల్పాల ప్రశంస అంటే నాకు గౌరవం. నన్ను గౌరవించేవారైనటువంటి నా అతిథులతో తారకపుత్రులకు ఏమి విరోధం ఉంటుంది? నేను వారికి ఇటువంటి గొప్ప సృష్టి చేసి పెట్టి వారి పట్ల మహోపకారం చేశాను. నా ఉపకారానికి రుణపడిన వారు నా అతిథుల పట్ల అనుచితంగా ఎన్నటికీ ప్రవర్తించరు. తమరు చూపుతున్న గౌరవానికి బదులుగా మొట్టమొదటగా నేనే తమరితో సరిగ్గా ప్రవర్తించాలి. నా వెంట రండి.
ఇదిగో త్రిపురాలలో మొదటిది స్వర్ణపురం.
దేవతలకు రాజైన ఇంద్రుడు, దేవతలకు ఋషి అయిన నారదుడు, వీరందరూ కూడా తప్పకుండా ఏదో మన గుట్టు తెలుసుకోవడానికే వచ్చారు. పద, మహాబలికి తెలియజేద్దాం.
తమరు చెప్పినది నిజమే దేవర్షి. స్వర్ణపురంతో పోలిస్తే స్వర్గం తీసికట్టేననిపిస్తోంది.
రజతపురం, లోహపురం ఇంతకన్నా అందమైనవి.
వీటి అందాలు చూడ్డానికేగా వచ్చింది.
అక్కడికి మిమ్మల్ని తీసుకువెళ్ళి తమకు వాటి గొప్పతనం చూపిస్తాను. పదండి, రజతపురం అందాలు చూద్దాం.
మహాబలి అసురరాజు తారకాక్షునికి జయము.
చెప్పండి, ఏం సమాచారం తెచ్చారు?
మహాబలి, దేవతల రాజు ఇంద్రుడు, దేవతల ఋషి నారదుడు మయాసురునితో కలిసి మన త్రిపురాలు చూస్తున్నారు.
శిల్పకారుడు మయాసురునితోనా?
దేవతలు త్రిపురాలకొచ్చారా?
మాతో చెప్పకుండానే.
వారందరూ రజతపురం వైపుగా వెళ్ళారు.
మహాబలి, ఒకవేళ త్రిపురాల గుట్టు తెలుసుకుని వచ్చారేమో. వీల్లేదు! ఈ రజతపురం ఏదో స్వర్ణపురం కన్నా కూడా భవ్యంగా ఉంది.
శిల్పము కళలు కలిసిన అసాధారణ సౌందర్యం.
స్వర్ణపురాన్ని ప్రశంసించాలంటే మాటలే చాలవే, ఇక రజతపురాన్ని పొగడాలంటే మాటలే మిగలవేమో.
రండి, ఇక లోహపురానికి వెడదాం.
రండి.
ఓహోహో, ఎంత అందం! స్వర్ణపురం కన్నా శ్రేష్టం రజతపురం, ఆ రజతపురం కన్నా శ్రేష్టం లోహపురం.
నా దృష్టిలో మూడు నగరాలు శ్రేష్టమైనవేననిపిస్తున్నాయి దేవర్షి.
నిజం చెప్పాలంటే ఏ నగరం శ్రేష్టమైనదో నిర్ణయించడం అనేది చాలా కష్టం.
అదేగా చమత్కారం శిల్పి శ్రేష్ఠుడు మయాసురుని శిల్పకళలో.
మనం ఈ మూడు నగరాలు చూశాం, ఎంతో ఆనందించాం. ఇక మనం బయలుదేరాలి, పదండి.
శిల్పి శ్రేష్ఠ మయాసుర, మేము మీ అభిమానానికి ఎంతో కృతజ్ఞులం. మీరెంతో శ్రమపడి దయతో మాకు తమరి ఉత్కృష్ట నైపుణ్యాన్ని ఉత్కృష్ట దర్శనం గావించారు. అందుకు మేమెంతగానో కృతజ్ఞులం.
కృతజ్ఞతలు నేను చెప్పాలి. తమరిక్కడికి వచ్చి నన్ను, నా కళను కూడా గౌరవించారు.
ధన్యుడవు శిల్పి శ్రేష్ఠ మయాసుర, ధన్యుడవు. నీవు దేవతల గౌరవాన్ని పొందిన కృతజ్ఞుడవు. కానీ మేము నీవు విశ్వాసఘాతకుడవని కృంగి కుమిలిపోతున్నావు.
విశ్వాసఘాతకుడినా? ఏమిటి మీరు అనేది మహాబలి?
అంటే తెలియటం లేదా? రంగు రూపము జాతి వర్ణించమంటావా? మేలు చేసిన వాడి కన్ను పొడిచిన వాణ్ణే విశ్వాసఘాతకుడు అంటారు.
శత్రువులకు మన మర్మాలు చెప్పేసి మనల్ని ఆపదలో నెట్టడానికి కాస్తైనా సిగ్గు లేదా మయాసురా?
సిగ్గనేది ఉంటే ఇటువంటి నీచపు పని చేస్తాడా? శత్రువులకు లాభించేది మనకు హాని చేసేది.
నేను అటువంటిదేమీ చేయలేదు. దేవేంద్రుడు, దేవర్షి త్రిపుర శోభలను గురించి విని చూద్దామని ఇక్కడికి వచ్చారు. ఇందులో రాజకీయం లేదు, కుతంత్రం లేదు, రణవ్యూహము లేదా శత్రుభావం అనే ఉద్దేశము లేదు. కేవలం కళను మరియు శిల్పాలను.
చాలు మయాసురా, చాలు. నీ రహస్యం బయటపడింది. నీవు శత్రువులతో కలిసిపోతున్నావు.
వీరు శత్రువులు కాదు దైత్యరాజా, మనకు అతిథులు.
మా పట్ల విశ్వాసఘాతకం చేసే వారి అతిథులు మాకు శత్రువులే అవుతారు. దైత్యులైన మేము మా స్వార్థానికి రక్షణకు మా మిత్రులను సైతము వధించేస్తాం. మరి శత్రువులను ప్రాణాలతో వదులుతావా?
వద్దు వద్దు, నేను అలా ఎన్నడూ జరగనివ్వను. అలా గనక జరిగితే అతిథుల పట్ల విశ్వాసఘాతం అవుతుంది. నేనేమీ చేయకపోయినా వీరందరూ నన్ను ఆరోపిస్తున్నారు. ఇప్పుడేమీ చేయకపోతే వారంతా విశ్వాసఘాతకుడని ఆక్షేపిస్తారు. అది నిజమే కూడా. వద్దు దైత్యరాజా, అలాంటిదేం చేయకండి. నా మాట నమ్మండి. నా మదిలో తమ పట్ల దురాలోచన లేదు.
అన్నా తారకాక్ష, శిల్పి మయాసురుడు మన మూడు పురాలను నిర్మించాడు. ఇతడి అతిథులను చంపివేస్తే అతడు అసంతుష్టుడై మన ముగ్గురి పురాలను ధ్వంసం చేసే అవకాశం ఉంది. తెలివిగా వ్యవహరిద్దాం.
మేము నీ మాటను మన్నిస్తున్నాం శిల్పి మయాసుర. నీవు మా పట్ల ద్రోహం చేయలేదు. ఇక మేము చెప్పేదేమిటంటే, మా ఈ శత్రువులు తిరిగి వెళ్ళిపోతే మా ప్రాణాలకు ముప్పు తప్పదు. అయినా వీరిని మేము సంహరించం, కానీ వీరిని బంధించి ఉంచేస్తాం.
ఎందుకు?
ఎందుకంటే వీరిక్కడి నుంచి వెళ్ళిపోతే మా గుట్లు మట్లన్నీ ఆ దేవతలకు చెప్పేస్తారు. వారందరూ కలిసి మాపై ఆక్రమణ చేస్తారు. ఇక మేమంతా నాశనమవుతాం. నీవు, నేను, ఈ గొప్ప త్రిపురాలు ఇవేవి కూడా మనకు దక్కవు.
అందుచేత అందరికీ భద్రత, హితము కలగాలంటే వీరందరినీ ఇక్కడ బందీలుగా ఉంచాలి. అప్పుడే మన రహస్యాలు బయటకు పొక్కవు, మనం నిశ్చింతగాను ఉంటాం.
తమరంతా నా నిస్సహాయతను చూసి క్షమించాలి. నిజంగా మీ ఉద్దేశం రహస్యాలు కనిపెట్టడమే అయితే మీరు అతిథులు కారు, నేను ద్రోహిని కాను.
కాదు, ఇది నిజం కాదు శిల్పి రాజా, ఇది నిజం కానే కాదు. సైనికులారా, బంధించండి ఈ మాయావులైన దేవతల్ని.
చీకటి కొట్లో పడేయండి.
నేటి నుంచి ఎవరికి అన్నపానాదులుండవు, తీసుకెళ్ళండి.
పరమపిత, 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 పరమపిత.
ఇంద్రాణి, ఏమిటి ఇంద్రాణి, నీవింత విచారగ్రస్తురాలువై ఎక్కడికి వెడుతున్నావు? ఏమైంది?
విచారానికి కారణం లేకపోలేదు పరమపిత. ఎంతో సమయం నుంచి దేవేంద్రుడు దేవలోకంలో లేరు. త్రిపురాలు చూడ్డానికి వెళ్ళారు. నేటిదాకా తిరిగి రాలేదు. అక్కడ ఏమైందో ఏమీ తెలియడం లేదు. దయచేసి చెప్పండి బ్రహ్మదేవా, ఆయన ఎక్కడ ఉన్నారు? ఇంకా ఏం చేస్తున్నారు? పరిస్థితి ఏమిటి పరమపిత?
దయనీయ స్థితియే దేవి.
అయితే వ్యాకుల పడుతున్న నేను ఇక చింతించాలి కూడానా?
అవును, మరి నీవు, నేను కూడా. నీ భర్త దేవేంద్రుడు, నా మానసపుత్రుడైన నారదుడు, ఇతర దేవతలు అందరూ ఇప్పుడు లోహపురం కారాగారంలో బంధితులు.
బంధితులా? లోహపురంలోనా? ఇక ఇప్పుడు ఏమవుతుంది పరమపిత? ఏది ఉపాయం వారి విముక్తికి?
ఉపాయమా? ఉపాయం ఆ పరమేశ్వరుడు తప్ప వేరెవరు చెప్పగలరు? ఆయనే ఉద్ధరించగలరు.
అయితే పదండి పరమపిత, మనిద్దరము కైలాసం వెళదాం.
అద్భుతం! బ్రహ్మదేవుడు శచీదేవి అనేక మార్లు కైలాసానికి వచ్చారు. ఇంద్రాణి సదా దేవేంద్రునితో, బ్రహ్మదేవులు సదా దేవేంద్రుడు దేవతలతోనే వస్తుండేవారు. మొదటిసారిగా వీరిద్దరూ ఇక్కడికి వచ్చారు. అంతా కుశలమే కదా?
లేదు పరమేశ, లేదు. కుశలము లేదు, శుభము లేదు. నేను పతి వియోగంతో, బ్రహ్మదేవులు పుత్ర వియోగంతో బాధపడుతున్నాం.
వియోగమా? అంటే ఇప్పుడు సంయోగం కోరుతున్నారా?
సహజం కదా పరమేశ. ఆ దుష్ట రాక్షసులు నారదుణ్ణి, ఇంద్రుణ్ణి, ఇతర దేవతలందరినీ కూడా లోహపుర కారాగారంలో బంధించాడు.
కాని బ్రహ్మదేవా, వారు లోహపురం ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? అక్కడికి ఎందుకు వెళ్ళారో?
కుతూహలంతో మహాదేవి, కుతూహలంతో. ఆ త్రిపురాల అద్భుత సృష్టిని గురించి విని ఆ శోభలను తిలకించడానికి.
దేవర్షి నారదుడు వెళ్ళాడంటే కేవలం శోభలను తిలకించడానికేననుకోను, తప్పక తన లీలను ప్రయోగించడానికే వెళ్ళుంటాడు.
లీలలను ప్రయోగించాలంటే నారదుడికి సాధ్యం కాదు దేవి. అతడి లీలలన్నీ శివేచ్ఛానుసారం శివలీలలలోని అంశాలే.
దేవాది దేవా, దయచేసి దేవర్షి నారదుణ్ణి, దేవేంద్రుణ్ణి, అన్య దేవతలను కారావాసం నుంచి విముక్తులు చేయండి.
ముక్తికి యుక్తి చెయ్యవలసిందే.
నా వరాల ప్రకారం ఇక తమరి ద్వారా ఆ ముగ్గురు అసురుల సంహారానికై సమయం ఆసన్నమైంది పరమేశ్వర. ధర్మభ్రష్టులైన ఆ తారకపుత్రుల సంహారానికై బయలుదేరండి.
అలాగే బ్రహ్మ. యోగం, వియోగం మరి సంయోగం మూడు ఒకేసారి కలుగుతున్నాయి. వీటి గతి, దశ, దిశలు మూడు వేరు చేయడం అవసరమే. తమరు శీఘ్రాతి శీఘ్రంగా సర్వదేవమయ రథం కోసం ఏర్పాట్లు చేయండి.
అవశ్యం శివశంకర, అవశ్యం. అతి త్వరలోనే నేను విశ్వకర్మ వద్దకు వెళ్ళి సర్వదేవమయ రథానికి ఏర్పాట్లు చేస్తాను.
ఏమైందో, ఏ పరిస్థితిలో ఉన్నారు దేవేంద్రులు?
శచీదేవి అనుమానాలు నిజమే అయ్యాయి. మనల్ని శత్రువులు బందీలను చేసేశారు. ఇక పరమేశ్వరుడి ఈ త్రిపురాలను భస్మం చేస్తే వాటితో మనం కూడా భస్మం అయిపోతాం. ఏదో ఉపాయం చెప్పండి దేవర్షి, ఏదో ఉపాయం చెప్పండి.
దేవేంద్ర, అలా అధైర్యపడితే కష్టాల స్వరూపము భారము పెరిగిపోతాయి.
అయితే వాటిని తగ్గించడం ఎలా దేవర్షి?
విశ్వాసంతో మనస్సును నిశ్చలంగా ఉంచుకోవాలి. ఆ పరమేశ్వరునిపై భక్తిని పెంచుకోవాలి. మనం గనక మంచి మనస్సుతో పరమేశ్వరుని ధ్యానించుకుంటే ఆయన తప్పక మన కష్టాలను తీర్చగలుగుతారు.
అవును దేవర్షి, నాకు అదే అనిపిస్తోంది. ఇప్పుడున్న ఈ సంకట స్థితిలో మనం త్రిపుండ్రధారిని శరణు వేడుకుంటే ఆయన తప్పకుండా మనల్ని కాపాడతారు.